పులోమజార్చిత పులోముని కుమార్తె అయిన శచీదేవిచే ఆరాధింపబడినది. నహుషుడు చంద్రవంశంలో జన్మించిన రాజు. ఇంద్రుడు వృత్తాసురుని సంహరించెను. ఆ కారణంగా తనకు బ్రహ్మహత్యా దోషం పట్టుకుంటుందని తాను స్వర్గాధిపత్యానికి అనర్హుడనుకొని ఆచూకీ తెలియని సరస్సులో తామరతూడులో దాక్కున్నాడు. అప్పుడు స్వర్గాధిపత్యానికి అర్హులెవరా అని ఆలోచించి మునులతో సంప్రదించి నుహూషుడే తగిన వాడని దేవతలు నిర్ణయించి నుహూషుని స్వర్గాధిపతిని చేశారు. పదవి లభించగానే గర్వాంధుడై ఇంద్రుని భార్య అయిన శచీదేవిని కోరుకుంటాడు నహుషుడు. ఆమె విష్ణుమూర్తిని వేడుకొనగా విష్ణువు నుహూషుని తన వద్దకు సప్తఋషుల పల్లకీ మొయ్యగా రమ్మని పిలిపిస్తాడు. తప్పనిసరి పరిస్థితిలో పల్లకీ మోస్తున్న సప్తఋషులలో అగస్త్య మహర్షిని నహుషుడు కాలుతో తంతాడు. అందుకు ముని నుహూషుని పదివేల సంవత్సరాల సర్పంగా పడి ఉండమని శపిస్తాడు. అగస్త్యుని క్షమించమని కోరగా ఎవరైతే నీ ప్రశ్నలకు జవాబులిస్తారో ఆనాడే నీకు శాప విముక్తి అని చెప్పారు. ఆనాటి నుంచి నహుషుడు సర్పరూపంలో దైత్యవనంలో తిరుగుతున్నాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న కాలంలో వారు గంధమాదన పర్వతాన్ని దాటి దైత్యవనంలో ప్రవేశిస్తారు. అక్కడ సంచరిస్తున్న భీముణ్ణి నహుషుడు తన తోకతో బంధిస్తాడు. తమ్ముణ్ణి వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజు అది చూచి ఆశ్చర్యపోతాడు. అతన్ని వదిలిపెట్టమని కోరిన ధర్మరాజుని ప్రశ్నలకు సమాధానం చెబితే విడిచిపెడతానంటాడు. అతని ప్రశ్నలన్నింటికీ సరి అయిన సమాధానాలిచ్చిన ధర్మరాజుకు కృతజ్ఞత తెలియజేసి శాప విముక్తుడవుతాడు. పులోమని కూతురు ఇంద్రుని భార్య అయిన శచీదేవి తన గురువైన బృహస్పతి సలహా మేరకు అమ్మవారిని ఆరాధించి తన భర్త జాడను తెలుసుకోగలిగింది. శచీదేవి ఇంద్రుని, ఇంద్రునికి ఇంద్ర పదవిని, స్వర్గాన్ని కూడా పొందగలిగింది. అటువంటి అసాధ్యమైన వాటిని కూడా అమ్మవారు సుసాధ్యం చేస్తుందని ఈ నామం దృఢపరుస్తుంది. ఇంద్రుని భార్య చేత అర్చింపబడింది కాబట్టి అమ్మవారు ఐం ద్రీం అయ్యింది. ఐం వాగ్భవ బీజాన్ని, ద్రీం నీలకంఠ బీజాన్ని సూచిస్తాయి.